ఈరోజు మనం చెప్పుకునే కథ స్వార్ధపు పొరలు. బయట వాతావరణం వాన పడేలా ఉంది. నాకెందుకో నిద్ర పట్టలేదు. అసలు నిజం చెప్పాలంటే గత వారం రోజులుగా నిద్ర పట్టట్లేదు. ఎలాగైనా సరే ఈరోజు నేను అనుకున్న పని పూర్తి చేయాలని అనుకున్నాను. లేచి ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నాను. పక్కన సంతోషి మంచి నిద్రలో ఉంది. ముఖంలో ఎంతో ప్రశాంతత. పేరుకు తగ్గట్టుగానే ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. ఏం చేద్దాం సంతోషి అని అడిగితే, నాకు ఏమీ తెలియదండి, మీరు ఎలా ఆలోచిస్తే అలాగే చెయ్యండి అంటూ భారం అంతా నా మీదకి నెట్టేస్తుంది. అందుకేనేమో బహుశా అంత సంతోషంగా ఉంటుంది. నేనేమో బుర్ర నిండా ఆలోచనలు పెట్టుకొని ప్రశాంతత కోల్పోయి బుర్ర పిచ్చెక్కిపోయి ఉంటాను. విశ్రాంతి లేకుండా ఉంటాను. నాకు నిద్రలో కూడా విశ్రాంతి దొరకదు. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరి బాధలు కష్టాలు అన్నీ బుర్రలో పెట్టుకొని నాకు నేను అలా ఊహించుకొని అమ్మో నాకు కూడా అలాగే జరుగుతుందేమో అనుకుంటూ ఉంటాను. అసలు ఇంతకీ నేను వారం రోజుల నుండి చేద్దామనుకున్న పని ఏమిటంటే వీలునామా రాయడం. మనిషి బ్రతికుండగానే వీలునామా రాస్తే ఆ తరువాత పిల్లల మధ్య గొడవలు లేకుండా ఉంటుంది. పైగా ఒకవేళ నేను పోయినా నా భార్య ఉంటే ఆమెకు అన్యాయం జరగదు. అందుకే గట్టిగా నిశ్చయించుకున్నాను. ఎలాగైనా సరే వీలునామా రాయడం పూర్తి చేసి సాక్షి సంతకాలు తీసుకొని బ్యాంకు లాకర్లో పెట్టాలనుకుంటున్నాను. ఏమో ఏ రోజు ఎలా ఉంటుందో. నా వయసు 60 ఏళ్ళు దాటాయి. ఈ మధ్యనే మా ఇద్దరు అబ్బాయిలు ఘనంగా నా షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించారు. అప్పటి నుండి ఎందుకో నాకు దిగులుగా అనిపిస్తుంది. నా డాక్టర్ ఫ్రెండు ఎప్పుడూ అంటూ ఉంటాడు, 60 ఏళ్ల తర్వాత మనం బ్రతికితే అదంతా మనకి బోనస్. అందుకే అనిపిస్తుందేమో ఏ రోజు ఎలా ఉంటుందో. సడన్గా హార్ట్అటాక్ వచ్చి నేను లేకుండా పోవచ్చు. ఆ ఆలోచన రాగానే పక్కనే అమాయకంగా నిద్రపోతున్న సంతోషి మొహం వైపు చూశాను. అమ్మో, నేను పోయిన తరువాత నా సంతోషికి ఏ కష్టం కలగకూడదు, దర్జాగా బతకాలి. నేను కష్టపడిందంతా మొదట నా భార్యకి, తర్వాతే పిల్లలకి. నాతో కలిసి 7 అడుగులు నడిచి ఇన్నేళ్ళు నాకు తోడుగా ఉంది. తనకే లోటు రాకూడదు. నేను లేచి సంతోషికి నిద్రభంగం అవుతుందేమో అని ఆ రూములో నుండి ల్యాప్టాప్ తీసుకొని ముందు రూంలోకి వెళ్ళి కూర్చున్నాను. ఎలాగైనా సరే ఇవాళ ఈ పని పూర్తి చేసేయాలి. అసలు ఇంతకీ నేను ఇలా తొందరపడటానికి కారణం నా ఫ్రెండు రాజారాంకి జరిగిన అనుభవం. రాజారాం నాకు 25 ఏళ్ల నుండి తెలుసు. మేమిద్దరం ఒకే ఆఫీసులో పనిచేయకపోయినా ఒకే వీధిలో ఉంటాం. ఇంచుమించు 2 రోజులకొకసారి కలుస్తూనే ఉంటాం. అతను నాకన్నా 5 ఏళ్ళు పెద్ద. నాలాగా ఉద్యోగి కాదు, వ్యాపారం చేసేవాడు. అతనికి ఒక కూతురు, ఒక కొడుకు. అతను 60 ఏళ్లకి వ్యాపార వ్యవహారాల జోలికి పోకుండా ఇక విశ్రాంతి తీసుకుందామని అనుకొని అస్త్ర సన్యాసం చేశాడు. కొడుకు ఉద్యోగస్తుడు. తన వ్యాపారం అందుకునే పరిస్థితి లేదు. మంచి రేటు వస్తే తను చేసే వ్యాపారాన్ని వేరే వాళ్ళకి అమ్మేశాడు. తన షష్ఠి పూర్తి జరిగిన రోజు రాత్రి చుట్టాలందరూ వెళ్ళిపోయిన తరువాత పిల్లలిద్దరి చేతిలో తను రాసిన వీలునామాను పెట్టాడు. అతను వ్యాపారం చేసి బాగానే సంపాదించాడు. అతని ఆస్తి ముందు నా ఆస్తి చాలా తక్కువ. కానీ అంత సంపాదించి దర్జాగా బతకాల్సిన వాడు ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఉన్నాడు. 2 నెలలైంది వెళ్ళి. నేను అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాను. భార్యాభర్తలిద్దరూ ఏమీ లేని వాళ్ళలాగా, ఎవరూ లేని వాళ్ళలాగా బ్రతకటం చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అంత డబ్బు సంపాదించి దర్జాగా బతకాల్సిన వాళ్ళు ఇలా అయిపోయారు. నా మనసు చివుక్కుమంటూ ఉంటుంది చూసినప్పుడల్లా. అసలు ఇంతకీ అతని ఆ పరిస్థితికి కారణం తన ఆస్తి అంతా పిల్లల పేరు మీద పెట్టి వాళ్లకు అప్పగించటం. వీలునామా రాసి పిల్లలకు ఇచ్చిన రోజున వారు చదువుకొని పెద్ద రగడ చేశారు. కొడుకు అయితే నాతో సమానంగా దానికి ఎందుకు ఇచ్చావు అంటూ, అది హాయిగా అమెరికాలో ఉంది, డాలర్లు గడిస్తోంది, పెళ్లి చేసి పంపించాక దానికెందుకు అంత ఆస్తి ఇవ్వడం అంటూ గొడవ చేశాడు కొడుకు. రాజారాంకి 2 ఇళ్ళు, కోటి రూపాయల నగదు ఇద్దరు పిల్లల పేర్ల మీద సమానంగా రాశాడు. డబ్బులు సగం ఇస్తే ఇచ్చావు, ఇల్లు మాత్రం దానికి ఇవ్వడానికి వీలు లేదు అంటూ కొడుకు చాలా గొడవ చేశాడు. కొడుకుతో పాటు కోడలు కూడా రెచ్చిపోయి మాటలు అంది. కూతురు కూడా తక్కువ తినలేదు. సరేలే, ఆ ఇల్లు నువ్వే తీసుకో, నా పేరున రాసింది ఆ పాత డొక్కు ఇల్లు నాకొద్దు, దానికి బదులు డబ్బు మాత్రం మొత్తం నాకు ఇచ్చేసేయి అంటూ అన్నగారితో గొడవ. పాపం రాజారాంకి పిల్లలిద్దరి గొడవలు తీర్చలేక మౌనంగా ఉండిపోయాడు. కొడుకు కోడలు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు కానీ తమ వాటాకి వచ్చిన 50 లక్షలు కూడా వదులుకొని ఇల్లు తీసుకున్నారు. అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకున్నారు. కోటి రూపాయలు తీసుకొని సంతోషంగా కూతురు విమానం ఎక్కింది. అడ్డాల నాడే బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక కాదురా అంటూ ఉండేది మా మేనత్త. నిజమే, వాళ్ళకి స్వార్ధపు పొరలు కప్పేశాయి. తర్వాత నెమ్మదిగా కొడుకు కోడలు అసలు రంగు బయట పెట్టారు. ఉన్న రెండు ఇళ్లల్లో ఒక ఇంటిని డెవలప్మెంట్కి ఇచ్చి అపార్ట్మెంట్లు చేసేటట్లు, ఒక ఇంట్లో తాము ఉండేటట్లు నిర్ణయించుకున్నారు. తామున్న ఇంట్లోనే తల్లిదండ్రులు తమతో పాటే ఉండేటట్లు నిర్ణయం తీసుకున్నారు. ఇక అక్కడి నుండి వాళ్ళ అగచాట్లు వర్ణించతరం కాదు. ఉన్నవాడు ఒక్కడే కొడుకు, వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేరు. అసలు ఆ ఇల్లు తమ స్వార్జితమైపోయినట్లు, తల్లిదండ్రులు తమ ఇంట్లో వచ్చి ఉంటున్నట్లు అలా ఉంది వాళ్ళ వ్యవహారం. ఇంట్లో జరిగిన ఈ విషయాలు నాతో అంతగా చర్చించేవాడు కాదు మొదట్లో. కానీ తరువాత కొంచెం కొంచెంగా చెప్తూ ఉన్నాడు రాజారాం. నాకు చాలా బాధ అనిపించింది. అంత డబ్బు సంపాదించి ఆఖరికి కోడలు ఇంత ముద్ద పెడితే తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ మధ్యనే వచ్చిన రంగమార్తాండ సినిమా 5 ఏళ్ల క్రితమే వచ్చుంటే వాడికి చూపించి, ఇదిగో నువ్వు చేసిన తప్పు ఇది, ఇలాంటి తప్పులు ఏ తల్లిదండ్రులు చేయకూడదు అని వాడికి గట్టిగా చెప్పేవాడిని. ఏదైనా పిల్లలకు ఆస్తి రాసిస్తున్నప్పుడు తమ తదనంతరం అని రాయాలి. భర్త పోయినా కూడా ఆస్తికి హక్కుదారు భార్య అవుతుంది. పిల్లలు కూడా భాగస్వాములు. కానీ పూర్తిగా వాళ్ళకి చెందేటట్లు రాయకూడదు. ఇద్దరు పిల్లలు ఉంటే ఆస్తిని 3 భాగాలు చేసి భార్యకి కూడా కొంత ఇస్తున్నట్లుగా వీలునామా రాయాలి. అంతేకాని మొత్తం ఆస్తి వాళ్ళకి రాసేయకూడదు, వాళ్ళ చేతుల్లో పెట్టకూడదు. అసలు చాలామందికి వీలునామా రాయడం సరిగ్గా తెలియదు. రాసేసి రిజిస్ట్రేషన్ కూడా చేసేస్తారు. లాయర్ని కానీ మరింకెవరైనా ఆప్తుల్ని కానీ సంప్రదించకుండా, రూల్స్ తెలియకుండా రాస్తుంటారు. వీలునామా రాస్తున్నప్పుడు తమ ఇష్ట ప్రకారమే రాశామని, ఇది మళ్ళీ రద్దు చేసి మళ్ళీ రాయడానికి తనకు హక్కు ఉంటుందని వీలునామా రాస్తున్న వాళ్ళు అందులో ఖచ్చితంగా రాయాలి. అలా రాయకుండా రద్దు చేయలేనట్లుగా అనే కండిషన్ పెట్టి రాసి రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తూ ఉంటారు. అది తాము బ్రతికుండగానే పిల్లలకు ఇచ్చేస్తే చాలా నష్టం జరుగుతుంది. ఇదిగో ఇలా రాజారాం లాంటి వాళ్ళు ఆస్తి ఉండి కూడా అనాథలుగా బ్రతికే పరిస్థితి వస్తుంది. వీలునామా రిజిస్ట్రేషన్ చేయించకపోయినా పర్వాలేదు, కానీ అలా వారు బ్రతికుండగానే తమ కోసం అంటూ పెట్టుకోకుండా మొత్తం పిల్లలకి ఇచ్చేస్తే ఇలాంటి కష్టాలు తప్పవు. తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన నీతి, పిల్లలని గుడ్డిగా నమ్మకూడదు. తమ కోసం అంటూ కొంత ఆస్తిని ఉంచుకోవాలి. అంతేకాదు, తమ తదనంతరమే వీలునామా రాసిన ఆస్తి పిల్లలకి చెందాలని రాయాలి. అంతేకాని బ్రతికుండగానే తాము రోడ్డున పడేటట్లుగా ఉండకూడదు. తాము పెంచిన పిల్లలే కదా, తమను చూసుకోకుండా ఉంటారా అని నమ్మకం. పిల్లల మీద ప్రతి తల్లిదండ్రులకు అతి నమ్మకం ఉంటుంది. నిజమే, ఆ నమ్మకం పెట్టుకోవాలి. కానీ ఎల్లవేళలా మనం అనుకున్నట్లు జరగదు. కాబట్టి తాము సంపాదించిన ఆస్తి బ్రతికినంత కాలం తామే అనుభవించేటట్లుగా ఉండాలి. అంతేకాని ఆస్తి అంతా ముందే పిల్లలకు ఇచ్చేసి రాజారాంలాగా కష్టాలు పడకూడదు. రాజారాం తన ఆస్తిని తాను తీసుకునే వెసులుబాటు లేకుండా వీలునామా రాయడం వలన అతని జీవితం ఇలా అయ్యింది. రెండిళ్ళు పెట్టుకొని కూడా తలదాచుకునే గూడు లేక ఎక్కడికో వెళ్ళి బ్రతకాల్సి వచ్చింది భార్యాభర్తలిద్దరూ. నేను గట్టిగా నిశ్చయించుకున్నాను. నా పిల్లల మీద నాకు నమ్మకం ఉంది, కానీ అతి నమ్మకం అయితే లేదు. అందుకే నాకున్న ఈ ఇంటిని నా తదనంతరం నా భార్యకు చెందేటట్లు రద్దు చేయలేని వీలునామాని రాయాలని నిర్ణయం తీసుకున్నాను. నా కొడుకులంటే నాకు ఇష్టమే, నాకు వారి మీద నమ్మకం ఉంది. కానీ స్వార్ధపు పొరలు కమ్మేస్తే ఎటువంటి వారికైనా ప్రేమ అభిమానాల్ని పక్కకు నెట్టేసి స్వార్థం ముందుకు వస్తుంది. అది మానవ సహజ లక్షణమేమో.
బ్యాంకులో ఉన్న ఎఫ్డీలు 3 భాగాలు చేసి ఒక భాగం నా భార్యకు, 2 భాగాలు నా కొడుకులకి చెందేటట్లు రాశాను. నేను మరణించినా కూడా నా భార్యకు ఆర్థికంగా ఏ కష్టం కలగకుండా ఉండాలని కొంత డబ్బు ఆమె పేరున ఉండేటట్లు రాశాను. ఆ ఇంటికి పూర్తి అధికారం నా భార్యకే చెందాలని రాశాను. ల్యాప్టాప్లో రాయడం పూర్తయ్యాక ప్రింటౌట్ తీసుకొని అన్ని పేజీల్లోనూ సంతకాలు పెట్టి ఉంచాను. పొద్దున్నే లేచి సాక్షి సంతకాల కోసం నా మేనల్లుడి ఇంటికి వెళ్ళాలి. మనసుకి ప్రశాంతంగా అనిపించింది. నేను అనుకున్న పని పూర్తి చేశాను. ఇప్పుడు నా భార్య గురించి నాకేమీ బెంగ దిగులు లేదు. బెడ్రూంలోకి వచ్చి ప్రశాంతంగా నిద్రపోతున్న సంతోషి మొహంలోకి చూసి నేను కూడా ప్రశాంతంగా నిద్రపోయాను. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.